పారిజాతం అలాగే జ్యోత్స్న వాళ్ళిద్దరూ కూడా కార్తీక్ వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ ఎదురుగా నిలబడతారు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి మీరిద్దరు ఎందుకు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు కార్తీక్. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బావా మీ ఇంట్లో జరిగే వ్రతానికే వచ్చాము అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఏంటి మీరిద్దరే వచ్చారు, మిగతా వాళ్ళు ఏమయ్యారు అని చెప్పి కార్తీక్ అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న పారిజాతం అయితే మిగతా వాళ్ళు వస్తారు, మేము ముందుగా వచ్చాము, ఇంట్లో పనులు కొంచెం సాయం చేయాలి కదా, అందుకే మేము ముందుగా వచ్చాము అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి ఇది నిజమేనా, నమ్మవచ్చా అని చెప్పి అంటాడు. ఏంటి బావా అలా మాట్లాడతావు, నిజంగానే మేము ముందుగా మీకు కొద్దిగా హెల్ప్ చేయడానికి వచ్చాము అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని దీప అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం అయితే అనసూయను చూసి, అనసూయ ఏంటి ఇంకా అక్కడే ఉన్నావు, నువ్వు వెళ్ళి ఆ ముగ్గు త్వరగా పూర్తి చేసి వెళ్ళి వంట పనులు చేసుకో అని చెప్పి అంటుంది. ఇక కాంచన నువ్వు అది పూలు కుట్టడం మానే, ఆ పూలు జ్యోత్స్న కుడుతుందిలే, వెళ్ళి నువ్వు పూజ దగ్గర ఏమేం కావాలో అన్ని ఏర్పాట్లు చెయ్యు అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏమైంది ఈ పారిజాతంకి, ఎందుకు ఇంత ఓవరాక్షన్ చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా పారిజాతం అయితే ప్రతిదీ కూడా అందరికీ కూడా పనులు చెబుతూ హడావిడి చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే అసలు నీకేమైంది, నువ్వు ఏమైనా దారి తప్పి వచ్చావా, ఎక్కడికి వచ్చి ఇంత ఓవరాక్షన్ చేస్తున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట విని పారిజాతం ఇలా అంటూ ఉంటుంది, నా మనవడికి అన్నీ వెటకారాలే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న దీప అయితే అసలు ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి అంటుంది. అదేంటి దీప నువ్వు అలానే ఉన్నావు, వెళ్ళి తలస్నానం చెయ్యు, ఎప్పుడు తలస్నానం చేయాలి, అది ఎప్పుడు ఆరాలి, ఎప్పుడు ధూపం వెయ్యాలి, నువ్వు ఎప్పుడు రెడీ అవ్వాలి, పద పద త్వరగా టైం అవుతుంది అని చెప్పి పారిజాతం దీపం తీసుకుని వెళ్తుంది. Please subscribe our channel.